Good evening friends, రాష్ట్రంలో 30 మంది ఐఏఎస్ని ఒకేసారి బదిలీ చేస్తూ తక్షణమే అమల్లోకి వచ్చేలా ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? మొత్తం సాధారణ పరిపాలనా శాఖ సంబంధించి విడుదల చేసిన జీవో నెంబర్ 1844 ప్రకారము ఈ బదిలీలు తక్షణమే అమల్లోకి వస్తాయని వెల్లడించింది. మొత్తం 30 మందికి పైగా అధికారులను కొత్త బాధ్యతలు నియమిస్తూ ప్రభుత్వం మార్పులు చేపట్టిందనమాట. కేవీఎన్ చక్రధర్ బాబు ఐఏఎస్ 2011 బ్యాచ్కి చెందిన health, medical and family welfare శాఖలో సెక్రటరీ హెల్త్ డైరెక్టర్గా నియమించారు. అలాగే డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ ఐఏఎస్ 2012 వ్యవసాయ శాఖ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. అలాగే AP agro industries corporation limited మరియు మార్కెట్ మేనేజ్మెంట్ డైరెక్టర్ హోదాల్లో అదనపు బాధ్యతలు కొనసాగుతారనమాట. అలాగే పట్టణశెట్టి రవి సుభాష్ ఐఏఎస్ 2013 బ్యాచ్కి చెందిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సి కార్యదర్శిగా నియమించారనమాట. Shivashankar Lotheti IAS 2013 batch AP southern power distribution corporation limited chairman, managing డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించున్నారు. అలాగే ఎస్ ఢిల్లీరావు ఐఏఎస్ 2013 వ్యవసాయ శాఖ నుంచి బదిలీ చేయబడి వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల శాఖలో వైస్ చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్ నియమితులయ్యారు. P Ranjith Basha IAS 2013 batch intermediate education డైరెక్టర్గా, అలాగే స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిషనర్గా అదనపు బాధ్యతలు. P Arun Babu IAS 2014 AP housing corporation vice chairman, managing డైరెక్టర్గా నియామకం. బి నవ్య 2016 బ్యాచ్ కర్నూలు జాయింట్ కలెక్టర్గా ఉన్న ఆమెను AP state warehousing corporation vice chairman అలాగే మేనేజింగ్ డైరెక్టర్గా బదిలీ చేశారు. KS Viswanathan 2017 IAS batch Visakhapatnam VMRDA commissioner హోదా నుంచి బదిలీ అయ్యి సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించున్నారనమాట. ఇక ప్రవీణ్ ఆతిథ్య సివి 2017 IAS batch AP airports development corporation managing డైరెక్టర్గా నియామకం జరిగింది. అభిషేక్ కుమార్ ఐఏఎస్ 2020 బ్యాచ్ శ్రీ సత్యసాయి జిల్లా జాయింట్ కలెక్టర్గా ఉన్న ఆయన్ను ఏపీ మెరిటైమ్ బోర్డు సిఎస్ఓగా బదిలీ చేశారనమాట. ఇక శుభం బన్సాల్ 2020 ఐఏఎస్ బ్యాచ్ పరిశ్రమల శాఖ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టనున్నారు. తర్వాత బాహ్నా 2019 బ్యాచ్ ఐఏఎస్ కాకినాడ మున్సిపల్ కమిషనర్గా పదవి నుంచి బాధ్యతలయ్యి బాపట్ల జిల్లా జాయింట్ కలెక్టర్గా నియమితులయ్యారు. ఇక నూరుల్ ఖామర్ ఐఏఎస్ 2020 ఫైనాన్స్ శాఖ నుంచి బదిలీ అయ్యి కర్నూలు జాయింట్ కలెక్టర్గా నియమితులయ్యారనమాట. ఇక అపూర్వ భారత్ 2021 ఐఏఎస్ బ్యాచ్ ఎటపాక సబ్ కలెక్టర్గా హోదా నుంచి బదిలీ అయ్యి కాకినాడ జాయింట్ కలెక్టర్గా నియమితులయ్యారు. ఈ బదిలీలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాల మేరకు విడుదలయ్యాయి. మరోవైపు బదిలీలైన కానీ పోస్టు ఇంకా ఇవ్వని అధికారుల నియామకాల్లో త్వరలో ప్రకటించనున్నట్లు సమాచారం తెలిసిందన్నమాట. All the best. Thank you very much.